ఆడు ఆడు తీసుకొచ్చుకున్నాడు వాడు.
చూడు అటు చూడే.
కాన్షీరామ్ ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిద్దాం. కాన్షీరామ్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
నీ త్యాగం మరువబోము, నీ ఆశయం ఆగిపో.
ఆగిపోదు.
జై భీమ్.
జై భీమ్.
కొనసాగిద్దాం కాన్షీరామ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈరోజు తుజాల్పూర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సంఘం ఆధ్వర్యంలో మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి జయంతి సంబరం జరుపుకోవడం జరిగింది. మరి కాన్షీరామ్ గారు మన సిద్ధాంతం మనం పాటించాలి, ఎవరి జెండాలు మనం మోయకూడదు, మన బహుజన జెండాను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మందరం ఏకమైదాం అని ఆయన ఒక సైకిల్ మీద ఒక బ్యాటరీ పట్టుకొని తెలందాక పొద్దాక అనేక రాష్ట్రాలు తిరిగి మరి ఒక మాయావతిని ఒక ఒక మహిళను ముఖ్యమంత్రి చేసిన ఘనత కాన్షీరామ్ది. అది అప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇంకా వేరే సిపిఎం సిపిఐ ప్రభుత్వాలు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ మాకు మీరు మద్దతు ఇవ్వండి అంటే మేము ఎవరికి మద్దతు ఇయ్యం, మేము బహుజనులందరం ఒకటైతామని ఆయన మాట ఇచ్చిండు. చివరి వరకు కూడా ఆయన ఆశయం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించుకుంటూ ముందుకెళ్ళి మరి అనేక కార్యక్రమాలు సభలు చేసుకుంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఏకం కావాలని ఆయన అవగాహన పరిచినందుకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మా నా తరపున కానీ అంబేద్కర్ సంఘం తరపున కానీ మీ అందరికీ కూడా కాన్షీరామ్ ఆశీర్వాదాలను కోరుతున్నాం.